ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఆదరించి నన్ను ప్రోత్సహిస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీకు నా వీడియోలు చూస్తున్నందుకు అలాగే ఆదరిస్తున్నందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు. మనం ఇప్పుడు మాట్లాడుకునే సబ్జెక్ట్ అండి అదృష్ట మూలికలు. మనం ఇది కంటిన్యూ చేస్తున్నామండి. ఇవాళ మనం విశాఖ నక్షత్రానికి సంబంధించిన మూలిక గురించి తెలుసుకుందాం. ఇది రేగి చెట్టు అండి. ఒకసారి చూడండి, ముళ్ళు ఉన్నాయి. నేనున్న ప్రాంతంలో వానలు అధికంగా పడుతున్నాయండి. నేను అందుకని చెట్ల దగ్గరికి వెళ్ళి చేయలేకపోతున్నాను. అందుకని కొమ్మలు తీసుకొచ్చి చేస్తున్నాను. మీకు చెట్లు చూపిస్తే ఐడియా ఉంటుందని. ఇది వేప చెట్టు, ఇది రేగి చెట్టు. ఇవన్నీ కూడా మన నర్సరీలో దొరుకుతాయండి. మన గ్రామాల్లో వీధుల్లో కూడా ఈ మొక్కలు దొరుకుతాయి, ఎక్కడైనా ఉంటాయి, పొలాల చే కట్లమ్మటి ఉంటాయి. ఈరోజు మనం సబ్జెక్టు విశాఖ నక్షత్రం. విశాఖ నక్షత్రం జాతకులకి ఇది బుధవారం నాడు కానీ, గురువారం నాడు, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో ఎప్పుడు విశాఖ నక్షత్రం వచ్చినా విధి విధానంగా పూజ చేసి ఉత్తరం వైపు ఉన్న వేరుల్ని, వేప చెట్టు వేరుని అలాగే రేగి చెట్టు వేరుని దీపదీప నైవేద్యాలు సమర్పించి విధి విధానంగా సేకరించి తావీజులో పెట్టి ధరించినట్లయితే కనుక మనకి విశాఖ నక్షత్రం వారికి గురుమార్దశ జరుగుతున్న వారికి అదృష్టాన్ని కలిగిస్తుంది శాస్త్రం చెప్తుంది. ఇది కనకపుష్యరాగం కంటే కూడా బాగా పనిచేస్తుంది అని శాస్త్రం చెప్తుంది. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను. విశాఖ నక్షత్రం వారు ఈ రేగి చెట్టు మూలికని అలాగే వేప చెట్టు మూలికని, అంటే ఉత్తరం వైపు ఉన్న వేరు, అంగుళం అంగుళం అంటే ఇంత అండి, ఇంత వేరు మాత్రమే తీసుకోండి, అంతకన్నా ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదు. విధి విధానంగా తీసుకొని పూజ చేసుకొని తావీజులో పెట్టుకొని మీరు బుధవారం నాడు కానీ, గురువారం నాడు కానీ, శుక్రవారం నాడు కానీ, శనివారం నాడు కానీ విశాఖ నక్షత్రం ఉన్న రోజున సేకరించండి. సేకరించి తావీజులో పెట్టుకుని ధరించండి. ఎవరికి బాగా ఫలితం ఉంటుందంటే గురు మహర్దశ జరుగుతున్న వారికి, విశాఖ నక్షత్రం ఉన్న వారికి, గురు మహర్దశ జరుగుతున్న వారికి అదృష్టాన్ని కలిగిస్తుంది. ఎలా అంటే కనకపుష్యరాగం కంటే బాగా పనిచేస్తుంది శాస్త్రం చెప్తుంది. మిత్రులందరికీ కూడా ఒకటే వినపం. మీరు చాలామంది మిత్రులు అంటున్నారు ఈ వనమూలికలు దొరకవండి, చాలా వరకు దొరుకుతాయండి. నర్సరీల్లో మనకి ప్రతి నర్సరీలో దొరుకుతాయి, గ్రామాల్లో చెట్లు ఉంటాయి. కొంచెం మనసు పెట్టి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనం ఈ రత్నాలు కొనాలంటే, ఒరిజినల్ రత్నాలు కొనాలంటే చాలా కాస్ట్ ఉంటుంది. దాని సబ్స్టిట్యూట్గా మనకి ఋషులు చెప్పిన గొప్ప అమూల్యమైన ఇది మనకి ప్రక్రియ అండి. ఎందుకంటే జ్యోతిష్ శాస్త్రంలో మంత్రం కానీ తంత్రశాస్త్రాల్లో అదృష్టాన్ని ఇచ్చే రత్నాల గురించి మాత్రమే మనం చెప్పారు పండితులు. అలాగే మన ఋషులు ఈ మొక్కలు కూడా చెప్పారు. ఇది విధి విధానంగా తెచ్చుకుని చేసినట్టయితే కనుక మంచి ఫలితాలు వస్తాయి. ఎందుకంటే అద్భుతమైన శక్తివంతమైన వృక్షాలు మొక్కలు మనకు మనకు చాలా వరకు ఉన్నాయి, మూలికలు ఉన్నాయి. పురాణాల్లో కూడా వీటి గురించి చెప్పడం జరిగిందండి. చాలామంది మన పండితులు నాకంటే ముందు వీటి గురించి చెప్పడం జరిగింది. ఫేస్బుక్లో చెప్పారు, అలాగే యూట్యూబ్లో కూడా చెప్పారు, అలాగే ప్రవచనాల్లో కూడా చెప్పడం జరిగింది. ఏ మొక్క పెట్టుకుంటే ఎలాంటి లాభం కలుగుతుందో మీరు విధి విధానంగా సంగ్రహించండి, ఖచ్చితమైన ఫలితాలు పొందండి. అందరూ కూడా ఆ అమ్మవారి యొక్క కృపాకటాక్షాలు కలుగుతాయి. మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, నా ఛానల్ ఆదరిస్తున్నందుకు, నన్ను ప్రోత్సహిస్తున్నందుకు. మీరు కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ని క్లిక్ చేయండి. ఎందుకంటే నేను చేసే కొత్త వీడియోలు నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఇది మీరు మూలికల్ని విధి విధానంగా మాత్రం తెచ్చుకోవడం ప్రయత్నం చేయండి. ఇది విశాఖ నక్షత్రం సంబంధించిందండి. మరి ముందు ముందు మరిన్ని మూలికల గురించి ప్రయత్నం చేస్తాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.